హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే మా హస్బెండ్ అయితే హైదరాబాద్ వెళ్ళుండే అనమాట. మా బాబు కోసం అయితే ఇదేదో ఫుడ్ అయితే తీసుకొచ్చారు. ఇదైతే చూడండి, ఫస్ట్ అయితే KFC chicken చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. అంటే బాబు కోసం అంటే బాబు ఒక్కడు ఏం తిన్నాడండి, అందరం అయితే తింటాము. ఈయనకు ఉట్టిగా తింటా తింటా అంటాం తప్ప ఏది తినడు. నెక్స్ట్ అయితే చూడండి ఇక్కడ బర్గర్ అయితే తీసుకొచ్చారు. ఈయనే చెప్పి తెప్పించుకున్నాడు అనమాట. ఇక్కడైతే నెయ్యి అంటే చిన్న బాబుకి ఈయన కూడా యూజ్ అవుతుందని చెప్పి ఓల్డ్ సిటీలో తెస్తారు మా హస్బెండ్ ఎప్పుడైనా, చాలా బాగుంటుంది, అక్కడి నుంచే తెచ్చారు. నెక్స్ట్ అయితే మ్యాంగోస్. ఈ సీజన్కి అయితే మేము ఫస్ట్ మ్యాంగోస్, మంచి మ్యాంగోస్ తింటామంటే ఇవే ఇవి. నెక్స్ట్ అయితే ఇది డాబా నుంచి అఫ్ఘానీ చికెన్ అయితే తీసుకొచ్చారు. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు డిన్నర్ చేసి ఉండే అంట. ఈయన అక్కడ ఏం తినలేదు కానీ పార్సల్ అయితే తీసుకొచ్చారు ఇంట్లోకి అని చెప్పి చికెన్ అయితే. టేస్ట్ అయితే చూస్తున్నారు మా మదర్ అయితే చాలా బాగుందని చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి.